హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ అయిపోయినాయి అనమాట, మనం ముందు తీసినవన్నీ. ఇంకా ఇవన్నీ కూడా ఫ్రెష్ వీడియోస్. వీడియోస్ అన్నీ ఆపేసానని చెప్పా కదా, ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. అంటే ఫ్రెష్ తీసి ఫ్రెష్గా పెట్టేసేస్తాను అనమాట. కాకపోతే నిన్నటి ఈరోజు అట్లా పెడతాను. మరీ నెల రోజుల క్రితం, వారం రోజుల క్రితం కదా, అప్పుడు ఆగిపోయినాయి కాబట్టి అవి వరుస ఊరికి వెళ్ళినప్పుడు ఆగిపోయినాయి కదా, అప్పుడు ఒక వారం అప్పుడు ఒక వారం, అందుకని అవి కొంచెం లేట్ అయినాయి అనమాట. ఇప్పటికైతే అయిపోయినాయి. ఇక ఇప్పుడు అన్నీ కూడా ఫ్రెష్ వీడియోసే. ఇక ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పిల్లల్ని ఇద్దరు స్కూల్కి వెళ్ళాక వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. స్కూల్కి వెళ్ళాక వంట ఏంటి అనుకుంటారేమో, ఒక కూర కోసం నేను వాళ్ళు వెళ్ళేసరికి కూర వండేసేద్దామని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఆ కూర మేము తినమంటే తినమన్నారు. మేము పచ్చడైనా వేసుకొని వెళ్తాం కానీ ఆ కూర తినమన్నాం. అదేం కూర ఏంటి అనేది కూడా చెప్తాను. ఇప్పుడు కుక్కర్లో అయితే నేను తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అంటుంది ఏంటి కుక్కర్లో చేస్తున్నాను అనుకుంటారా? చెప్తా చెప్తా ముందు ముందు ఇంకా చెప్తానమాట. తోటకూర అయితే మాత్రం లేత కూర చాలా బాగుంది. అసలు చూడంగానే నేను ముందు ఫ్రై చేసుకోవాలనుకున్నాను, ఫ్రై అయితే చేస్తున్నా. ఇంకా కుక్కర్లో తోటకూర ఏందనుకుంటున్నారు, తోటకూర ఫ్రై అయింది అనుకుంటున్నారు కదా. అసలు ఉదయాన్నే ఈరోజు ఫాస్ట్గా పని చేయాలని చెప్పేసి నిద్రలేసి ఇవి శనగలు రాత్రే నానబెట్టేసాను, పొయ్యి మీద పెట్టేసా. వాటర్ పోసి కొంచెం ఉప్పేసి అవి అయితే అంటే కూర వండడానికి చెప్పాను కదా, కూర ఒకటి వండబోయి ఇంకోటి వండుతున్నానని. కూర వండడానికి అయితే ఉడకబెట్టాను. ఇంకా చూడండి అవి ఉడికినాయి, అంటే మరీ మెత్తగా ఉడకలేదు. వాళ్ళు తినమన్నాక ఇంక దించేసి పక్కన పెట్టేశాను. ఆ శనగల కూర అడ్డమైన కూరలు వండితే మేము ఎందుకు తింటామని చెప్పేసి వాళ్ళు కూర వేసుకోకుండా వెళ్ళిపోయారు. ఈలోపు తోటకూర వచ్చింది, లేత కూర తీసుకొని ఇక ఆల్రెడీ నేను పొయ్యి మీద కుక్కర్ కూడా పెట్టేశాను. ఒక పక్క గుగ్గిళ్ళు ఉడుకుతున్నాయి, అది శనగలు ఉడుకుతున్నాయి. కుక్కర్లో తాలింపు కూడా వేసాను. ఆ ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంకా కూర మసాలాలు అవన్నీ వేసి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఇంకా వాళ్ళు తినమనేసరికి గ్యాస్ ఆఫ్ చేసి ఇంకా ఈ కుక్కర్లోది మళ్ళీ బాండీలో వేసి ఇదంతా ప్రాసెస్ ఎందుకులేని తోటకూర కట్ చేసి దీంట్లోనేసి ఫ్రై చేసేసాను. తోటకూర ఫ్రై అయితే అయిపోయింది. వాళ్ళు పచ్చడి వేసుకొని తిన్నారు. మా ఇద్దరికి ఆ తోటకూర ఫ్రై అయితే సరిపోయింది. పది రూపాయల తోటకూర ఇద్దరికి సరిపోయింది అనమాట. ఫ్రై చేస్తే ఎంత అయింది, మళ్ళీ మెదిపి తాలింపు వేస్తే కొంచెం పర్లేదు, పప్పులు వేసుకుంటే ఇంకా రెండు పూటలకు వచ్చిద్ది అనుకుంటా. నేనైతే ఫ్రై చేసేసుకున్నాను, ఇంకెందుకు వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి. అదిగాక కూర లేతగుండేసరికి నాకు ఫ్రై చేసుకోవాలనిపించింది. తోటకూర ఫ్రై చేసుకున్న ఆ శనగలు ఒత్తయ్యే ఉడకబెట్టేసాను అనమాట. మళ్ళీ అంటే ముందు కొంచెమే ఉడికిన టైం అయిపోతుందని ఆ పొయ్యి మీద ఈ పొయ్యి మీద పెట్టేశానని చెప్పా కదా. ఇంకా మళ్ళీ ఇంకొక గ్లాస్ వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి మెత్తగా ఉడికాక తాలింపు అయితే వేస్తున్నా. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే తినేసేస్తారులే అని చెప్పేసి మేము భోజనం అయిపోయిన తర్వాత వీటికైతే తాలింపు వేసి ఆడ పెడుతున్నాను. ఎందుకంటే మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళాను వాళ్ళు వచ్చాక చేయడానికి నాకు మళ్ళీ అక్కడి నుంచి పక్కకు రావడం ఎందుకులేని తాలింపు వేసేసి ఒక పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ క్యారెట్ కూడా ఒకటి తురిమేసేసాను. కాకపోతే ఇవి గుగ్గిళ్ళు తక్కువను, క్యారెట్ ఎక్కువైంది. కూరగాయలు ఉన్నాయి కూడా ఇంట్లో, కానీ ఎందుకంటే ఈ శనగలు కూడా పిల్లలకి హెల్త్ మంచిది కదా, వస్తాయి తినరని చెప్పేసి నేను ఎలా చేద్దాం కూర వండుదాం అనుకుంటే అది మాత్రం అలా అయింది. దీంట్లో ఒక హాఫ్ నిమ్మకాయ అయితే పిండేసి పక్కన పెట్టేసాను, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక తినేసేస్తారులే అని చెప్పేసి. ఒకసారి ఒక్కొక్కసారి ఇష్టంగా తింటారు, ఒక్కోసారి తినేయే ఎందుకని పక్కన పెట్టేస్తారో తెలీదు. ఒక్కోసారి భలే ఇసుకుట్టిద్ది అనమాట. అస్సలు నాకు ఏం వండాలో కూడా అర్థం కాదు ఒక్కోసారి. ఇంకా ఈరోజైతే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఉదయం నుంచి కూడా చాలా అనీజీగా ఉంది, కొంచెం గ్యాస్ ప్రాబ్లం వల్ల పొట్ట అంతా నొప్పిగా అట్లా ఉందన్నమాట. కానీ తప్పదు పని చేసుకోక అట్లానే ఉండి పని చేసుకుంటున్నా. ఇంకా మా వారేమో ఇప్పుడు చేపలు తీసుకొచ్చారు. పిల్లల్ని స్కూల్ కాడికి నుంచి తీసుకురావడానికి వెళ్ళి వస్తా వస్తా చేపలు తీసుకొచ్చారనమాట. అవి కూడా చూశారు కదా, ఒక పెద్ద చేప, రెండు చిన్న చేపలు. ఈ చెప్పులేమో నిన్న సాయంత్రం పిల్లలిద్దరికి చెరో జాతి తీసుకొచ్చారు. తన అయితే చూపించలేదు, కానీ ఈమె మాత్రం ముందు స్కూల్ నుంచి రాగానే అడుగుతుంది, చూపించావా నువ్వు అని అని చెప్పేసి. నేను చూపించలేదంటే ఇంకా తనే చూపిస్తుంది అనమాట. ఈ చెప్పులు అయితే నిన్న సాయంత్రం తీసుకొచ్చారు పిల్లలిద్దరు. నిన్న వినాయక చవితి నిమజ్జనాలు అప్పుడు ఎగిరారు కదా, చెప్పులు వేసుకొని ఎగరటం వల్ల వినాయక చవితి నిమజ్జనం అప్పుడు ఇరిగిపోయినాయి, తెగిపోయినాయి చెప్పులు. ఇక చేప చేపలు అయితే ఒక టాబ్లెట్ వేసేసుకున్నాను, గ్యాస్ టాబ్లెట్ ఒకటి వేసుకొని ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఆ చేపలు చేద్దామని అక్కడ కూర్చున్నాను. ఉదయం నుంచి కూడా చాలా పని చెయ్యక తప్పదని చేస్తాను తప్ప అంత ఇంట్రెస్ట్గా ఇష్టంగా అయితే చేయలేదన్నమాట. తర్వాత ఈ కత్తిపీట, మనకేమో కత్తిపీట లేదు, కత్తిపీట కూడా ఇది మా ఫ్రెండ్ ఇల్లు ఖాళీ చేస్తా ఇచ్చి వెళ్ళారనమాట. వాళ్ళ దగ్గర రెండు ఉన్నాయంట, ఒకటి నాకైతే ఇచ్చింది. నా దగ్గరేమో కత్తిపీట లేదు. చేపలు తీసుకొస్తే నాకు అసలు నేను చా కత్తిపీట కొనంది కూడా అందుకే చేపల వల్ల. అంతకుముందు ఇపురుపాలెంలో ఉన్నప్పుడైతే చేపలు తెగ తీసుకొచ్చేవారు అనమాట మా వారు. ఉదయం సాయంత్రం ఈరోజు అసలు ఇంట్లో కూర అయిపోకముందే మళ్ళీ తీసుకొచ్చారు. బాగా ఇసుగు పుట్టేది. అది కూడా బయట చేయించరు, ఇంటికి తీసుకొస్తారు. నాకు ఒక పూట పట్టిద్ది. చాలామంది చాలా ఫాస్ట్గా చేస్తారు, నా వల్ల అయితే అస్సలు అవ్వదు, చాలా టైం పట్టిద్ది నాకు. నేను చాలా నిదానం అనమాట. చేపలు ఫస్ట్లో రాదు నాకు. మా వారు కోసమని నేను చేపలు చేయటం నేర్చుకున్న. పెళ్ళి కాకముందు అయితే మా అమ్మమ్మ తిట్టేదనమాట, రేపు పొయ్యిని కాడ ఏం చేస్తావు అని అని చెప్పి. సేమ్ మా అమ్మమ్మ ఏమంటా అనిందో నాకు అసలు మా అమ్మ కానీ మా అమ్మమ్మ కానీ చేస్తుంటే వాటి జోలికి వెళ్ళేదాన్ని కాదు. పెళ్ళి అయ్యాక అత్తగారింటికి వెళ్ళాక తప్పదు నేర్చుకోవాల్సిందేను. తర్వాత ఇంకా మా వారి కోసం అని చెప్పేసి ఇంకా తను తెగ తెచ్చేవాళ్ళు అనమాట చేపలు. అసలు ఉదయం సాయంత్రం ఈ కూర ఎక్కువైపోయి, మేము అప్పుడు ఇద్దరమే కదా, పిల్లలంటే చిన్నపిల్లలు ఏం తింటారు, అది కాక ప్రతి పూట తినాలన్నా ఇసుగు పుట్టిద్ది. అలా తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇంకా మిగిలిపో మిగిలిపోవటం కూడా కాదు, ఇళ్ళ పక్కన వాళ్ళకి కూడా ఎక్కువ తీసుకొచ్చేవారు అనమాట. ఎక్కువ తీసుకొస్తే అది చేయలేక ఇసుగు పుట్టేది. ఒకసారి కత్తిపీట ఇరిగిపోయింది, మళ్ళీ కొనకూడదని ఫిక్స్ అయ్యా, చేపలు తీసుకురాకుండా ఉంటానని. సేమ్ నేను అనుకున్నట్టే జరిగింది. ఆ కత్తిపీట ఇరిగిపోయాక చేపలు తేవటం అయితే మానేశాడు. ఇంక ఇప్పుడు ఎప్పుడన్నా సరే నేను అడిగితే నాకు కావా నేను వండుతానని అంటే, ఎందుకంటే ఇప్పుడు అసలు పిల్లలు తింటలేదు. అది కాక ఇపురుపాయలు అంటే ఇంటి పక్కన అత్తయ్యలు ఉండేవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అట్లా ఎట్లాగట్లా సేల్ చేసేదాన్ని. ఇప్పుడైతే సేల్ అవ్వటం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ మనకు అంత అటాచ్మెంట్గా ఎవరు లేరనమాట. ఒకరికొకరు పెట్టుకున్నంతగా మేము ఇద్దరం. పిల్లలు అస్సలు టచ్ కూడా చేయరు. చిన్నపిల్లలు అప్పుడు తినేవాళ్ళు, పెద్దయ్యాక చెప్తున్నా కదా వాళ్ళ ఇష్టాలు, వాళ్ళు ఏం తింటారో ఏమో, ఎప్పుడు ఏం తింటారో కూడా అర్థం కాదు. ప్రస్తుతానికైతే ఒక చికెన్ అదైతే మాత్రం కంపల్సరీ తింటారు. ఇంక నాన్ వెజ్లో ఏ ఐటెం ముట్టుకోరు. నేనైతే మాత్రం ఈ చేపల్ని ఫ్రై చేశాను. పులుసు పెట్టమని తీసుకొచ్చారు, కానీ ఆ ఒక్క చేప కోసం మళ్ళీ ఎందుకులే పులుసు అని చెప్పి, అది కాక చాలా చాలా రోజులు అవుతుంది చేపలు తీసుకొచ్చి, నాకు ఎందుకని ఇలా ఫ్రై చేసుకోవాలనిపించి నేనైతే ఫ్రై చేశాను. దీనికాడ కూడా మా వారు కొంచెం ఫైర్ అయ్యారు, ఎందుకంటే చేపలు తీసుకొస్తే కూర వండకుండా ఇట్లా పాడు చేశాను. ఎందుకు పాడు చేస్తాం, ఫ్రై అయినా కూడా చాలా బాగుండిద్ది కదా అని చెప్పి నేను అంటాను అనమాట. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్.